ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో వంద శాతం గర్భిణీ స్త్రీల ఏఎన్సీ రిజిస్ట్రేషన్ పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని శ్రీరాంపూర్, కూనారం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోని operation theatre, general ward, labour room, pharmacy, ల్యాబొరేటరీలను పరిశీలించిన కలెక్టర్ ప్రజలకు అందుతున్న వివిధ సేవల గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో ప్రతిరోజు నమోదవుతున్న అవుట్ పేషెంట్, ఆసుపత్రిలో జరుగుతున్న ప్రసవాల సంఖ్య, పోషక లోపం ఉన్న పిల్లల కేసులు, ఎన్సిడి సర్వే తదితర అంశాలను అడిగి తెలుసుకున్నారు. కూనారం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో జూన్ మాసంలో ఇరవై మంది గర్భిణీ స్త్రీల ఏఎన్సీ రిజిస్ట్రేషన్, పది మంది గర్భిణీ స్త్రీల ప్రసవాలు నిర్వహించామని, ఏడు మంది పోషక లోపం ఉన్న పిల్లలను గుర్తించి వారికి అవసరమైన చికిత్సను అందిస్తున్నామని వైద్యాధికారి తెలిపారు. కాల్వ శ్రీరాంపూర్ ప్రభుత్వ ఆసుపత్రిని గతంలో మాదిరిగానే ముప్పై పడకల ఆసుపత్రిగా మార్చి ఆసుపత్రి అభివృద్ధికి నిధులు కేటాయించాలని ఎంపీపీ నూనేటి సంపత్ కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో గర్భిణీ స్త్రీల ఏఎన్సీ రిజిస్ట్రేషన్ చెకప్ వంద శాతం జరిగేలా చూడాలని, క్షేత్రస్థాయిలో పనిచేసే ఆశా కార్యకర్తలతో నిరంతరం సమన్వయం చేసుకుంటూ పనిచేయాలని కలెక్టర్ సూచించారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో ప్రతిరోజు జరుగుతున్న అవుట్ పేషెంట్ వివరాలు తెలుసుకున్న కలెక్టర్ అవుట్ పేషెంట్లకు పూర్తి స్థాయిలో చికిత్స అందించాలని కలెక్టర్ తెలిపారు.